బ బత
తా కాదు, కొమ్ము, అది తూ అవుతుంది.
తు బత్తు కు బతుకు పాట బతుకు పాట.
అది వెరీ గుడ్, Very good.
పా పా
అదేం అక్షరం?
వా
వా. వాకు అది కొమ్ము అనమాట.
కు ఉ ఉ రం పావురం.
ఊ పావు.
పిల్ల
ఆహా, ఇదేం అక్షరం? అక్షరం అదేం చెప్తే అది గుడి అనమాట.
గుడి
ఇదేం అక్షరం చెప్పు? పావురం తర్వాత
పావురం
పావురం తర్వాత ఇదేం అక్షరం? ఇది
పావురం.
సరే వదిలేద్దాం, ఇది చూద్దాం. తెలియదా?
నక్క
అక్క కాదు, బొమ్మ. అక్షరం చూడు, ఇక్కడ అక్షరం చూడాలి.
త
తా ఇందా చెప్పాను కదా, ఇది ఓత్వం.
తు
ఓ అన్నప్పుడు ఎట్లా వస్తుంది సౌండ్? అది తా కదా. అప్పుడు తా ఓ అన్నప్పుడు ఏమవుతుంది? తో అనాలి.
తో తోడు
డా, ఇది డా అన్నావు కదా, ఇది ఏత్వం.
కొండు
సరే వదిలేద్దాం. ఇది చెప్తా పోనీ.
గెలు
అక్షరం నువ్వు అక్షరం ఏందో చెప్పు, నీకు అది అక్షరం తెలుసు కాబట్టి చెప్పు.
ప ప గుడి పి
పాకు గుడి పి. పిల్లి.
పిల్లి
పోనీ ఇది చెప్పు, ఇక్కడ చెప్తాను.
గంట పిల్లి గంట
ఇది మెడలో, పిల్లి మెడలో గంట.
పిల్లి మెడలో గంట.
ఇదో ఇది ఇది చెప్పు పోనీ.
పని పనులు
పని అన్నావు కదా, ఇది దీనిలాగానే ఉంది కదా గుడి. అక్షరం ఏం అక్షరం ఇది?
క
కాకు గుడి కదా, ఇది నీ అయినప్పుడు ఇది కి, అప్పుడు
పనికి పనికి రా
ఇది దీర్ఘం, దీన్ని దీర్ఘం అంటారు. రా ఇది
రా పనికి రా
దు
దు పనికి రాదు.
అది ఇది లోభం, లోభం పనికిరాదు.
రూపం పనికి రా.
ఇదిగో ఇందాక వచ్చింది అక్షరము ఇది.
సరే వదిలే, వదిలే.
అది కూడా తెలియదు. రెండుసార్లు
సరే, ఇది చదువు, దీన్ని చదువు, ఇది చదువు.
బలం. బలం.
అది బలం. ఇది ఋషి రూ కాదు, భూ భూ అది.
ఋషి. రు. బు.
బుద్ధి, బుద్ధి బలం.
బుద్ధి బలం. కొంకు. చి చి
చీ కాదు, ఇది ఏత్వం అంటారు, చే అనాలి.
చేప.
చెప్పు, రెండు కలిపి చెప్పు.
చేప.
చేప.
చీమ. పావురం.
Very good. ఇది చెప్పు.
గా. గా.
Very good. ఇదేం అక్షరం?
డ.
డా. డాకు గుడి ఉంది కాబట్టి D.
do. D.
ఇది
డ. ది.
మూడు కలిపితే
గా డి the గాడిద.
గాడిద. అది. ఇది ఏమక్షరం?
మ.
మా. ఇట్లా పెడితే ఎత్వం మే అనాలి. మే.
The do మెదడు.
వెరీ గుడ్, మెదడు.
గాడిద మెదడు.
కాదు కాదు, ఇది అది చదవకూడదు, ముందు ఇది కాబట్టి చదవాలి. మెదడు.
మెదడు.
ఇది అక్షరం
ల.
ఇది ఏత్వం కాబట్టి లే ని.
ఏత్వం. లు. లే. ఈ. లేయి. ని.
చదివావు ఇందాక ఇదేందో
దా దాకి
ఇది
ఇది.
చదివావుగా ఏంటిదా?
గా. గాడిద. గాడిద.
అది మొత్తం చదివితే
మెదడు.
మెదడు లేని
మెదడు లేని గాడిద.
అది. వెరీ గుడ్. ఇది చదువు.
లాభం. లాభం.
Very good,
తెలివైన జిం జింక.
very good. ఇది చేతనైతే చూడు,
The
ఇది ఫస్ట్ అక్షరం
పు ప పే the ల
పూ కాదు, ఏత్వం కదా, పే పే. ఒత్తు ఒత్తున్నప్పుడు దీని సగం పలకాలని చెప్పాను కదా.
పెద్దల.
వెరీ గుడ్, పెద్దల.
మా.
ట చి
పెద్దల మాట.
పెద్దల మాట. చి
షీ కాదు అది.
చి
షీ ఎందుకైంది? గుణింతం ఏం లేదుగా.
మంచ చ
ఇక్కడ ఒత్తు గుడి ఉంది కాబట్టి ది.
దు ది మా మా ది చ ది చద్ ది
సగం. చద్ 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 చద్ది.
ము మూట సద్దల మూట సద్ది మూత.
మూ. అది సద్ది మూట. Okay okay.
తెలివైన నక్క.
Very good.
తొందర పాటు పనికి పనికి రాదు.
Very good. తొందరపాటు పనికిరాదు. ఇది ఇందా చదివినట్టు. ఇది ఏంది?
పా
పా కాదది, మొత్తం అనమాట. అట్లుందిలే.
పా
పా కాదమ్మా, ఓ పో.
పో పొగడబోతు గుర్రం.
పకరవతు గుర్రం. వచ్చింది.
ఇది నిజాయి తు నిజాయి నిజాయి తీ నిజాయి నిజాయితీ
నిజాయి తీ కి.
తి నిజాయితీకి
నిజాయితీకి.
నిజాయితీకి బ బ
ఇదేం అక్షరం?
హ
హా. ఆకు కొమ్ము పెట్టారు కాబట్టి హు.
హు
ఆ బాహు.
బహు మ బహు త
ఇదేం అక్షరం? తా. తాకేముంది? గుడి.
తు తి తి బహుమతి.
గుడస్తి గుడస్తి బహుమతి. అది
ఇది నిజం నిజ్ నిజం.
నిజం. Very good.
త
తాకెత్తం తే.
తే లు తేలు
తేలుగా తెలు.
తెలు.
ఇదేం అక్షరం?
స సాకి కొమ్ము సు సు కు లు
సాకు కొమ్ము కాబట్టి ఈ మూడు కలిపితే తే సు
కు న
నా
న క తెలుసుకున్న నక్క.
అది నిజం తెలుసుకున్నది అక్క.
నక్క నిజం తెలుసుకున్న నక్క.
వెరీ గుడ్. అది
మంచి మంచి
చదవగలవా? స్నే
మంచి స్నేహి హి టు do లు మంచి స్నేహితుడు లు
డుగా మంచి స్నేహితులు. Very good. మరి ఏమనుకున్నావు అన్విత అంటే?
నా
నే మా, ఇది గుర్తుపెట్టుకో, ఎత్తో ఇది నే.
నే మా లి నెమలి గా
ఇది ఒత్తులే, ఇదేం ఒత్తు కాదు, ఇట్లా పెడితే వా ఒత్తు.
బావత్తు
ఇది రా కాబట్టి రా సగం పలకాలి ఇప్పుడు.
రు రు
ర్ర అనాలి. ఇది గా కదా, గర్ర.
ర గర్ గం ద ప బావత్తు
ఇదేంటిది చెప్పింది ఇప్పుడు? ఏం వస్తుంది? అప్పుడేమవుతుంది?
గా గర్ వం వం వ వ గర్వ ప గర్వ వ
గర్వ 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 గర్వ. ఇది ఇది వాన, ఇది చూడు.
వాం
బం.
గం.
దగ్గు వస్తుంది పాప బాగా. ఈ రెండు కలిపితే
ఇది గ గ వం గ వ గర్వ బం గం తు
గా వదిలేసాయి, ఈ రెండు వదిలేసాయి ఇంతవరకు ఇది. ఇప్పుడు చదివావుగా.
ఇక్కడ నుంచి గర్వ గం దం గా
గర్వభంగం.
గర్వభంగం.
నెమలి గర్వభంగం. ఇది ఇంత ముందు వచ్చింది.
ని జ నిజ ఈ టి కి
నిజాయితీకి లేదు ఇక్కడ,
నిజాయితీకి
నిజాయితీకి ఇందాక ఉంది, ఇప్పుడు కీ లేదు కాబట్టి నిజాయితీ.
నిజాయితీ. ఇది
ఇదేం అక్షరం?
లా
లా కాదు, ఇది ప్రింటింగ్.
లు
ఇది లు, ఇది వా. ఈ రెండు ఇట్లా ఏ ఆకారం లేకపోతే లు అవుతుంది. ఇది వి,
వి లు
ఇది
వ విలువ విలువ
విలు. అది మొత్తం చెప్తే
నిజాయితీకి విలువ నిజాయి విలువ
నిజాయితీ విలువ, నిజాయితీ విలువ.
నిజాయితీ ఈ విలువ. నక్క నక్క ని నక్కని.
Very good.
బా బాకి విత్వం బు
ఎత్వం. ఇప్పుడేమైంది? ఎత్వం అంటే ఏ కదా, ఏ. ఇది బా కదా,
ఏ బు
బె.
బె
దగ్గు వస్తుంది చాలా పాపం. వెరీ గుడ్, చప్పట్లు కొట్టరు.